ఏపీలో ఇల్లు కట్టుకునే వారికి గుడ్న్యూస్. ఒక్కొక్కరికి 2,50,000 సాయం. ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త. కేంద్రం నుంచి సాయం అందుతుంది. కాకినాడ జిల్లాలో సొంత స్థలం ఉన్న వారికి కేంద్రం గృహాలు మంజూరు చేసింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద ఇళ్ల నిర్మాణానికి 2,50,000 విడుదల చేసింది. మొత్తం 2,226 మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. ఏపీ ప్రభుత్వం చొరవ తీసుకోవడంతో కేంద్రం నుంచి నిధులు వచ్చాయి. అయితే కేంద్రం చేసిన సాయంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సహాయం అందించే అవకాశం ఉంది. కాకినాడ నగర పాలక సంస్థతో పాటుగా జిల్లాలోని సామర్లకోట, పిఠాపురం, పెద్దాపురం, తుని మున్సిపాలిటీలు, గొల్లప్రోలు, ఏలేశ్వరం నగర పంచాయతీల్లో ఈ పథకం అమలు కానుంది. 2 సెంట్లు లేదా సెంటున్నర స్థలం ఉన్నవారికి ఇల్లు మంజూరు చేశారు. వీరి నుంచి కూటమి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. దీంతో కేంద్రం నుంచి 2,50,000 సాయం అందించింది. మరోవైపు ఈ పథకంతో డ్వాక్రా మహిళలకు బ్యాంకు ద్వారా అదనపు రుణం కూడా ఇస్తారు. మూడో విడతలో 189 ఇళ్లకు డిపిఆర్ పంపారు. దీనికి ఆమోదం రావాల్సి ఉంది. కాకినాడ జిల్లాలో 4,374 మంది సొంత స్థలాలు ఉన్న అర్హులని గుర్తించారు అధికారులు. కాకినాడ రూరల్, పెద్దాపురం, పిఠాపురం, జగ్గంపేట, తుని, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నారు. అలాగే తాళ్లరేవు, కాజులూరు, పెదపూడి మండలాల పరిధిలో PMAV 2.0 పథకానికి సంబంధించిన డిపిఆర్ పంపారు. ఈ ఇళ్లకు సంబంధించిన కూడా త్వరలో ఆమోదం లభిస్తుందని భావిస్తున్నారు. అర్హులైన వారికి కేంద్రం నుంచి అందించే 2,50,000 పొందవచ్చు. PMAV 2.0 పథకం కింద ఇల్లు కట్టుకునే లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రభుత్వం సర్వే చేస్తుంది. గ్రామ వార్డు సచివాలయాలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, గృహ నిర్మాణం సిబ్బంది కలిపి లబ్ధిదారుల వివరాలను ఆవాస్ ప్లస్ యాప్లో నమోదు చేస్తారు. ఆధార్, రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని అర్హులను ఎంపిక చేస్తారు. సంవత్సరానికి 3 లక్షల లోపు ఆదాయం ఉన్నవారికి అర్హులుగా గుర్తిస్తారు. ఈ మేరకు కేంద్రానికి డిపిఆర్ పంపిస్తారు. ఆ తర్వాత నిధులు కేటాయిస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.